నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వారాహి ఉపాసకులు గీతా సురేంద్ర శర్మ గారు. వారితో మాట్లాడదాం. వారాహి అమ్మవారి నవరాత్రులు కూడా వస్తున్నాయి కాబట్టి వారాహి అమ్మవారి పూజా విధానాల గురించి, అలాగే ఈ నవరాత్రుల్లో చేయాల్సినటువంటి విధి విధానాల గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ తల్లి.
గురుగారు, హైదరాబాద్లోనే మొట్టమొదటిసారిగా వారాహి అమ్మవారి పూజలు, హోమాలు జరిపించింది కూడా మీరే కాబట్టి ఇప్పుడు వారాహి నవరాత్రులు కూడా వస్తున్నాయి కాబట్టి ఈ సందర్భంగా నవరాత్రుల్లో ముందుగా ఎలాంటి పూజా విధానాలు పాటించాలి, ఎలా పూజించుకోవాలి వారాహి అమ్మవారిని తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. అంటే ఇప్పుడు మనకు ఆషాఢ మాసంలో వచ్చేవి మనకు వచ్చేవి ఏంటి అంటే వారాహి నవరాత్రులు. అంటే వారాహి నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు అంటారు. గుప్త అంటే దాగి ఉన్న, రహస్యంగా. అంటే మనకి ఏదైనా కోరికలు బయటికి చెప్పుకోలేని కూడా ఉంటాయి కొన్ని కోరికలు. ఆ కోరికలు తీరటానికి మనం గుప్త నవరాత్రులు చేస్తూ ఉంటాము. అందులో విశిష్టంగా మనకు వచ్చేది ఏంటంటే పిలిస్తేనే పలికే అమ్మవారు ఎవరు అంటే వారాహి అమ్మవారు. అంటే మనకి ఏది కావాలనుకున్నా కూడా అమ్మని మనము ప్రార్థించుకుని మనకి ఇది కావాలి అమ్మని మనం మనస్ఫూర్తిగా మనం అమ్మని కాక మనము సంకల్పం చేసుకుంటే మీకు 100కు 100% అమ్మవారు తీరుస్తారు.
ఓకే.
అసలు అందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే మనం చాలా వీడియోస్లో చూసాము వారాహి అమ్మవారి గురించి ఈ మధ్యకాలంలో బాగా ఫేమస్ అవుతున్నారండి అని.
అవును,
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చూశారు, చాలా ఫేమస్ అయిపోయారు.
అప్పటి నుంచి అవును,
అసలు ఆయన గారైతే వారాహి అని ఒక వెహికల్కే పెట్టుకున్నారు.
వాహనానికి కూడా పేరు పెట్టుకున్నారు వారాహి యాత్ర.
అవును. అంటే దీక్షలు కూడా మనకు ఇంతకుముందు చాలామంది దీక్షలు చేసేవాళ్ళు. కాకపోతే ఏంటంటే దీక్ష అనేది పవన్ కళ్యాణ్ గారితోనే స్టార్ట్ అయింది.
అవును.
అయితే ఇప్పుడు మన దగ్గర ఏంటంటే వారాహి దీక్షలు కొత్తగా మనము అంటే నేనే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ సంవత్సరం నుంచి వారాహి దీక్షలు స్టార్ట్ చేస్తున్నాము. ఇంతకుముందు నేను ఎప్పుడు దీక్ష చేసేవాడిని, ఇంతవరకు ఎవరికి నేను దీక్ష పెట్టలేదు. కానీ ఫస్ట్ టైం చేసుకునేవాడిని.
అంటే మీరు స్వయంగా చేసుకునేవాళ్ళు.
ఇప్పుడు ఏంటంటే కొత్తగా పెడుతున్నాను వారాహి దీక్షలు. వారాహి దీక్షలు పెట్టడం వల్ల ఏంటంటే అంటే 9 డేస్ ఉంటాయమ్మా వారాహి అమ్మవారికి నవరాత్రులు. అందరికి అమ్మవారిలానే 9 రోజులు.
నవరాత్రులు అంటే 9 రోజులు చక్కగా. 9 రోజులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేస్తున్నారు?
25 అమావాస్య వస్తుందమ్మా. 25 సాయంత్రం నుంచి అంటే 26 నుంచి దీక్షలు స్టార్ట్ అవ్వాలి. 4వ తారీఖు వరకు అంటే నెక్స్ట్ మంత్ జూలై 4 వరకు శుక్రవారంతో కంప్లీట్ అవుతుంది. ఆ నవంబర్ వరకు ఉంటుంది.
ఓకే.
ఆ తర్వాత మనము ఉద్యాపనం చేస్తాము. అంటే ఈ 9 రోజులలో ఏంటంటే మీరు నా వారాహి దీక్షలు కావాలనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే మీరు ఇంట్లో ఉండి చేసుకోవచ్చు, లేకపోతే మా దగ్గరకు వస్తే మేము వారాహి దీక్ష ఇచ్చేస్తాం. వారాహి మూలమంత్రం అని చెప్పేసి అమ్మవారికి అమ్మవారి విగ్రహం ఉంటుంది. విగ్రహం ముందు మీకు దీక్ష ఇచ్చేస్తాము. ఈ 9 రోజులలో ఏంటంటే మీరు చేయకుండా పనులు ఏంటంటే బ్రహ్మచర్యం పాటించటము, ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ ఇలాంటి గడ్డలు తినకుండా ఉండటం చేయాలి. మధ్యమ ఆహార నియమాలు పూర్తిగా అంటే ఇప్పుడు మనము అయ్యప్ప స్వామికి మాలలు కాక ఎలా వేసి అలా నియమాలు ఎలా పాటిస్తారో పూర్తిగా కూడా అలా అన్నీ అలాగనే పాటించాలి.
ఆహార నియమాలు కొన్ని పాటించాలి. ఎలా వేస్తాము?
అంటే నాన్ వెజ్ తినకుండా ఉండటము, గడ్డలు తినకుండా ఉండటము, ఎందుకంటే చాప మీదనే పడుకొని ఉండటం, మనం ఇలాంటివి చేస్తూ ఉంటే ఈ 9 రోజులలో అంటే కొంతమందికి ఏంటంటే ఆడవాళ్ళకు వచ్చేసి మనకు కొంచెం ఒకవేళ ఆడవాళ్ళ ప్రాబ్లం వచ్చింది అనుకోండి, మీరు ఒక్కరోజు కూడా దీక్ష చేసుకోవచ్చు.
ఓకే, అంటే ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు కూడా దీక్ష తీసుకోవచ్చు 9 రోజులు.
అందరూ చేసుకోవచ్చు, ఎవరైనా దీక్ష అమ్మవారు ఇప్పుడు. ఎందుకంటే మనం చేసేది ఏ పని మంచి పని.
అవును, దుర్గా అమ్మవారికి కూడా చేస్తూ ఉంటారు కదా ఆడవాళ్ళు తొందర 9 రోజులు అలా.
అవును అవును, అలాగనే అన్ని రూపాలు ఒకటేనమ్మా.
అవును,
కాకపోతే అంటే ఇప్పుడు ఆడవాళ్ళు ఉంటారు అనుకోండి, అమ్మవారు చీరలు మార్చుకుంటారు అన్న విధంగా చెప్పాలి.
అంతే.
ఎర్ర చీర కట్టుకుంటే ఒక అమ్మవారు, పచ్చ చీర కట్టుకుంటే ఒక అమ్మవారు, అమ్మవార్లు అందరూ ఒకటే, అందరూ అన్ని రూపాలే, అందరూ కూడా లలిత సహస్రనామం, లలిత అమ్మవారి నుంచి వచ్చిన వాళ్ళే.
శక్తి స్వరూపిణి.
ఈ అమ్మవారికి ప్రత్యేకంగా అంటే పవర్ఫుల్, భూమికి సంబంధించిన అమ్మవారు ఎవరు అంటే ప్రత్యేకంగా పుట్టింది ఎవరు అంటే ఈ వారాహి అమ్మవారే.
వారాహి.
అంటే ఇప్పుడు పాతకాలంలో ఎలా ఉండేదంటే అమ్మ, పంటలు ఎక్కువ పండితే మనకు సంపద ఎక్కువ ఉన్నట్టు.
అవును,
ఈ కాలంలో డబ్బులు బంగారాలు ఇవి ఎక్కువైనాయి కానీ అది అప్పుడు భూమికి ఏంటంటే నాగలి.
ఇలా చూస్తున్నారు. అవును.
భూమి అమ్మ బాగా పంటలు పండాలంటే ఫస్ట్ వారాహి అమ్మవారికి పూజ చేసేవారు. ఆ కాలంలో వరహామూర్తికి ఎక్కువ చేసేవారు.
ఓకే.
ఇలాంటి భూ వివాదాలు ఉన్నా కూడా ఇలాంటి వాళ్ళు కూడా ఈ దీక్ష మీరు తీసుకోవచ్చు. ప్లస్ ఏంటంటే దీక్ష తీసుకోలేము ఒకవేళ మాకు వీలు పడదు అని అనుకున్న వాళ్ళు, మన నిత్యం కూడా మా దగ్గర హోమాలు జరుగుతూ ఉంటాయి. ఈ 9 రోజులలో మీరు ఎక్కడ వారైనా సరే, ఎక్కడ ఉన్నా సరే మీ పేరు, మీ గోత్రము, మీ సంకల్పము ఆ విధంగా మీరు పంపిస్తే ఈ 9 రోజుల పేరు మీద మీ పేరు మీద నిత్యం కూడా హోమం జరుగుతూ ఉంటుంది.
హోమం జరిపిస్తారు. ఓకే.
ప్రతిరోజు మీకు వీడియో కూడా పెట్టడం జరుగుతుంది. 9 days మీరు కంటిన్యూగా మీరు లైవ్లో కూడా చూసుకోవచ్చు. ఈ 9 రోజులలో
ఓకే, అంటే డైరెక్ట్ వచ్చేవాళ్ళు రావచ్చు, రాలేని వాళ్ళు కూడా ఇలా చేయించుకోవచ్చు.
చేసుకోవచ్చు. 9 డేస్ పూజ అంటే పోయినసారి కానీ ఆ పోయినసారి చాలా బాగా జరిగిందండి.
రెండు విధాలుగా. ఓకే.
అంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా వచ్చి చేయించుకున్నారు. 100% చాలామంది వచ్చారు మాకు మా దగ్గరికి. అయితే మళ్ళీ ఇంకోటి ఏంటంటే కొంతమంది భూమి వివాదాలు ఉంటాయమ్మా.
అవును
అంటే కొన్ని తీరని భూములు కష్టాలు,
అవును, చాలా మంది సొంత ఇల్లు కొనాలి అనుకున్నా కూడా కొంతమంది కొనలేకపోతూ ఉంటారు. ఇంకా అవును,
పంచుకోలేని భూములు ఉంటాయి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే డబల్ డబల్ కొన్న భూములు ఉంటాయి, లిటిగేషన్స్ భూములు.
లిటికేషన్వి కొని సంతోషంగా ఉందాం అనుకుంటారు, ఏదో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి దానివల్ల.
నేను కొన్నాను, మీరు కొన్నాను, వాళ్ళు కొన్నారు, వీళ్ళు కొన్నారు, అట్లా అట్లా కొనుక్కుంటూ పోతారు. ఇలాంటి వాళ్ళకి ఏందో అంటే ఒకటే చేయాల్సింది ఏంటంటే మీ పేరు మీద మేము హోమం ఈ 9 రోజులు జరుగుతూ ఉంటుంది. మీరు ఎక్కడ వారైనా సరే మీకు ఆ భూమి ప్రాబ్లం తీరాలి అంటే ఆ భూమి నుంచి మీరు బయటపడాలి, నిజంగా మీకు న్యాయబద్ధంగా మీకు రావాల్సిన భూమి అయి ఉంటే మాత్రము మీరు ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే అందులో నుంచి కొంచెం మట్టిని తీసుకోవాలి.
ఖచ్చితంగా ఆ ఇంట్లో ఉన్నటువంటి భూమిలోంచి మట్టిలోంచి.
భూమి నుంచి మట్టిని తీసుకొని మాకు పంపించడం వల్ల మీ పేరు మీద హోమం జరిపిస్తూ ఉంటాం.
ఓకే.
100% ఒకటమ్మా, పోయినసారి తీసుకున్న వాళ్ళు ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కొనుక్కున్నారు. భూ వివాదాలు ఉన్న వాళ్ళైతే ఎంతమంది పరిష్కారం అయ్యాయో అసలు.
రిజల్ట్స్ ఉన్నాయి.
ఉంది. 18 years నుంచి కూడా కొని వదిలేసి వాళ్ళు వేరే వాళ్ళు కొన్న భూములు కూడా అందరూ వాళ్ళు వాళ్ళుగా ఒకటై పరిష్కరించుకొని మీకు ఏం కావాలి మాకేం ఇట్లా పరిష్కరించుకున్న భూములు. ఎందుకంటే రేవంత్ రెడ్డి కాన్స్టిట్యున్సీ ఒక్క కూడా నేను చేశాను నేను హోమాలు, అంటే చాలా మంచి రిజల్ట్ చెప్పారు. అదంతా మనం చేయటం కాదు, వారాహి అమ్మవారి దయ.
ఓకే.
ఫస్ట్ ఆమెకు, అమ్మవారికి మీకు మధ్యన నేను మధ్యవర్తిని తప్ప మొత్తం మీరు అమ్మ మీద భారం వేసి అమ్మ నాకు ఈ పని కావాలి అని అనుకొని మీరు సంకల్పం చేసుకుంటే జాబ్ విషయంలో కానీ, కొంతమంది తీరని కష్టాలు ఉంటాయి, అప్పుల నుంచి బాధపడండి, అప్పుల బాధ కూడా అమ్మవారు చాలా బాగా తీరుస్తారు అన్నట్టు.
అవును, తీరిపోతుంది. ఇప్పుడు కొత్త ఇల్లు కావాలనుకుంటారు గురుగారు, సంకల్పం చాలా ఉంటుంది, కష్టపడుతూ ఉంటారు, కానీ వాళ్ళకి ఆ కోరిక నెరవేరదు, ఏదో విధంగా ఆగిపోతూ ఉంటుంది.
అవును,
అలాంటి వాళ్ళకు కూడా ఈ పూజ కావచ్చు, హోమం కావచ్చు, వారాహి అమ్మవారిది జరిపించినప్పుడు ఫలితం ఉంటుందంటారా?
100% ఫలితం ఉంటుందమ్మా. మీరు ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే, కొంతమంది నేను కూడా చెప్తున్నానమ్మా, అందరూ హోమమే చేయించుకోవాలండి అని ఏం లేదు. మీరు ఇంట్లో అమ్మవారు మీరు ఫోటో పెట్టేసుకొని మీరు నిష్టగా నేను చెప్పిన నియమాలు ఉన్నాయి కదా, ఆ నియమాలు పాటిస్తూ మీరు అమ్మవారికి నిత్యం కూడా అష్టోత్తర శతనామాలు కానీ వారాయి కవచం కానీ ఇవి చదువుకుంటూ ఉన్నారనుకోండి, అమ్మవారికి ఏంటంటే ధూపం సాయంత్రం వేస్తూ ఉండాలి, బెల్లం పాక నైవేద్యంగా పెడుతూ ఉండాలి. మీకు తోచిన విధంగా ఏదైనా సరే అమ్మవారికి మీరు ప్రసాదంగా భావిస్తూ నీ స్తోమత ఎంత నీ వీలుని బట్టి అట్లా చేసుకుంటుంటే మీకు 100% మీకు అసలు తీరని కోరిక అంటూ ఉండదు.
ప్రసాదం. ఓకే.
మీరు మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఈసారి ఏంటంటే ఈ 9 రోజులు కూడా మీ పేరు మీద నిత్యం కూడా పూజలు జరుగుతూ ఉంటాయి. పూజలో ప్రత్యేకంగా పాల్గొనాలనుకున్న వారు కూడా మీరు ఏం చేయొచ్చు అంటే, మీరు వచ్చిన వాళ్లకు పూజలో ప్రత్యేకంగా పాల్గొనాలనుకున్న వాళ్ళు ఏమేమి జరుగుతుందంటే అక్కడ పూజలు వచ్చేసి ఫస్ట్ ఏమో గణపరాధన జరుగుతుందమ్మ, అమ్మవారికి అభిషేకం జరుగుతుంది, ఆ తర్వాత మండపారాధన జరుగుతుంది, ఆ తర్వాత హోమం జరుగుతుంది.
వీటిలో పాల్గొనవచ్చు,
వీటిల్లో మీరు ఎప్పుడు కావాలంటే మీకు నెంబర్స్ ఇస్తాను, మీరు వచ్చేసి ఫలానా రోజు మీకు డేట్ ఇస్తాము.
పూజ చేయించుకోవచ్చు.
ఆ డేట్ ప్రకారం మీకు మీ డేట్ని బట్టి, మా డేట్ని బట్టి, మా వీలుని బట్టి, మీ వీలుని బట్టి ఈ 9 రోజుల్లో ఒక రోజు వచ్చేసి మీరు హోమంలో పాల్గొనవచ్చు. మీరు వచ్చినా రాకపోయినా కూడా మీకైతే మేము
హోమం జరిపిస్తారు.
మీ పేరు మీద హోమం జరుగుతూ ఉంటుంది, నిత్య హోమం జరుగుతూ ఉంటుంది.
ఈ 9 రోజుల్లో గురుగారు మీరు చెప్తున్నారు దీక్ష తీసుకోవచ్చు అని. అయితే కొంతమంది దూరంగా ఉంటారు, మీరు అన్నట్టుగా ఇక్కడికి వచ్చే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మరి అలాంటి వాళ్ళు దీక్ష ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు?
100% మేమే అన్నీ పంపిస్తామమ్మా. దీక్ష మీ పేరు, మీ గోత్రం, మీ సంకల్పము, మీకు మూలమంత్రం కూడా అన్నీ మేమే పంపిస్తాము. ఈ దీక్ష తీసుకున్న వాళ్ళకు కొత్తగా ఏంటంటే కరుంగలి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది. కరుంగాలి మాల ఎందుకంటే ఆయన కూడా సుబ్రహ్మణ్య స్వామి కుజుడు సంబంధించింది. మళ్ళీ కూడా ఏంటంటే వారాహి అమ్మవారు కూడా కుజుడు అంటే భూమికి సంబంధించిన వారే. అంటే కరుంగలి మాల వేసుకోవడం ఈ మధ్య కాలంలో ఒరిజినల్ కరుంగలి మాల వేసి మీకు డ్రెస్ కోడ్ కూడా మేమే ఇస్తాం.
అవును.
అమ్మవారికి ఏంటంటే గోధుమ రంగు కలర్ వేస్తూ ఉండాలి. అమ్మవారు తెల్ల రంగులో కానీ గోధుమ రంగులో కానీ ఉంటారు. ఆ డ్రెస్ తీసుకొని మీరు దీక్ష తీసుకోవచ్చు.
ఈ 9 రోజులు కూడా ఆ కలర్ డ్రెస్ వేసుకోవాలి,
మీరు 9 రోజులలో 9 రోజులు వేసుకోవచ్చు, లేదా వీలు పడలేదు అనుకుంటే ఒక్క రోజు కానీ 3 రోజులు కానీ 5 రోజులు కానీ మీ వీలుని బట్టి వేసుకోవచ్చు.
ఒక రోజైనా వేసుకోవచ్చు. ఓకే. ఇప్పుడు దీక్ష తీసుకున్న తర్వాత మీరు కొన్ని నియమాలు చెప్పారు, ఆ నియమాలు పాటించుకోవాలి అన్నారు. దాంతో పాటుగా ఇంకా ఏ విధంగా పూజించుకోవాలి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా? ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్ష అనుకోండి, వాళ్ళకి డిఫరెంట్గా ఉంటుంది. మార్నింగ్ ఒక రకం పూజ చేస్తారు, పడి పూజ చేస్తూ ఉంటారు, ఇలాంటివన్నీ. కాబట్టి ఈ దీక్షలో ఎలాంటి పూజలు చేసుకోవాలి?
అమ్మ నిత్య దీపారాధన నియమాలు వచ్చేసి ఫుడ్ విషయంలో నియమాలు, సాయంత్రం పూట అంటే మీరు ఉదయం స్తోత్రాలు చదువుకున్నా పర్వాలేదు.
నియమాలు.
సాయంత్రం మాత్రం కంపల్సరీ చదువుకుంటే బెటర్. మీకు ఇప్పుడు రెగ్యులర్గా డ్యూటీకి వెళ్ళే వాళ్ళు అనుకోండి, డ్రెస్ మీద ఉన్నారు అనుకోండి, మీరు ఉదయము స్తోత్రం చదువుకోవాలి, వారాహి కవచం కానీ అష్టోత్తర శతనామాలు కానీ చదువుకోవాలి. సాయంత్రం మాత్రము అమ్మవారికి అంటే మేము మండపారాధన చేసుకొని మేము అమ్మవారి ఫోటో పెట్టుకొని ఈ 9 రోజులు పాటిస్తామన్న వాళ్ళకి మాత్రం బెల్లం పాకము కంపల్సరీ పెట్టాలి. ప్లస్ ధూపం మాత్రం కంపల్సరీ వేయాలి. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం.
ధూపం.
ధూపం కంపల్సరీ వేసేసి ఈ 9 రోజులు నియమాలతో మీరుకుంటే మీకు నెక్స్ట్ ఇయర్ చూడండి, మీరు అనుకున్న ఫలితం 100% వస్తుంది.
గురుగారు, కొంతమంది ఫ్యామిలీస్లో ఉంటూ ఉంటారు కాబట్టి 9 రోజులు చక్కగా చేసుకోవాలనుకున్న వాళ్ళు 9 రోజులే కాబట్టి హ్యాపీగా చేసుకోవచ్చు. మీరు అన్నట్టుగా 5 రోజులు కూడా చేసుకోవచ్చు, 3 రోజులు కూడా చేసుకోవచ్చు అంటున్నారు. కాకపోతే కొంతమందికి ఇప్పుడు వర్క్ రీత్యా కావచ్చు, లేదంటే ఇళ్లలో ఉండకుండా కొంతమంది పిల్లల్ని చూస్తూ ఉంటాం, జాబ్ కోసం దూరం ప్లేసెస్కి వెళ్ళి హాస్టల్స్లో కూడా ఉంటూ ఉంటారు. వాళ్ళకి అవన్నీ సదుపాయాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు చేసుకోవడానికి. అలాంటప్పుడు వాళ్ళు ఈ 9 రోజుల్లో చక్కగా ఏ విధంగా పూజించుకోవచ్చు, ఏ స్తోత్రాలను పఠించుకోవచ్చు?
మంచిగా వచ్చినమ్మా. అంటే వాళ్ళందరూ దీక్ష తీసుకోవాలా, వాళ్ళందరూ హోమంలో పాల్గొనాలా. పిల్లలు చదువుకుంటుంటారు, వాళ్ళకి వీలు పడదు, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు.
అవును.
వాళ్ళకి నిత్యం కూడా ఏంటంటే వారాహి కవచం మీరు నెట్లో కొట్టిన దొరుకుతుంది, వినండి చాలు. కాబట్టి నియమాలు ఏంటంటే అమ్మవారి కవచం చదువుతున్నప్పుడు నియమాలు పాటించండి. నేను చెప్పిన నియమాలు పాటిస్తూ ఉదయం కానీ సాయంత్రం కానీ, ఉదయం సాయంత్రం మీ వీలుని బట్టి అమ్మవారి సూత్రాలు చదువుకుంటే మీకు మంచి ఫలితాలు 100% వస్తాయి.
ఈ వారాహి దీక్షలో కూడా ఏకభుక్తం ఉండాలా, ఉపవాసం ఉండాలంటారా? ఈ 9 రోజులు ఏ విధంగా ఉండొచ్చు?
ఏం లేదండి, ఉపవాసాలు అంటూ మామూలుగా ఏంటంటే మనం రెగ్యులర్గా చేసే కార్యక్రమాలు ఎలా చేస్తూ ఉంటామో అలానే అది మీ ఇష్టానుసారం. ఇప్పుడు పేషెంట్లు ఉంటారమ్మా, పేషెంట్లకు వాళ్ళు ఏంటారంటే నువ్వు ఉపవాసం ఉండాలండి అని అంటారు.
ఓకే. అవును.
లేదు, మీరు మనసులో ఏ కోరిక కోరుకుంటారో మీ బాడీని బట్టి మీ వీలుని బట్టి మనం చూసుకోవాలి తప్ప అమ్మవారు ఇలానే ఉండాలి ఇలా అలానే ఉండాలని ఏ అమ్మవారు చెప్పలేదు.
Varahi Deeksha ఎలా తీసుకోవాలంటారు? డైరెక్ట్ మీ దగ్గరికైనా రావచ్చు, లేదంటే మీరు పంపించినవి తీసుకుని కూడా ఆ విధంగా కూడా ఫాలో అవ్వచ్చు.
అవును అవును,
ఎవరెవరు చేయొచ్చు ఈ దీక్ష? అందరూ చేయొచ్చు అంటారా?
అందరూ చేయొచ్చమ్మా, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అమ్మవారి దీక్ష. నాకు చదువు కావాలని, లేదా నాకు ఈ పని నెరవేరాలని, నాకు బిజినెస్ బాగా రావాలని, వ్యాపారం వృద్ధిలోకి రావాలని, కొన్ని వాస్తు ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును.
అంటే అమ్మవారు భూమికారకుడు కదా, వాస్తు ప్రాబ్లమ్స్ ఉన్న ఇట్లాంటి మీరు ఏదైనా కూడా ఉద్యోగ ప్రాప్తి, విదేశీ యానము, లేదా ఇంకేదైనా సంథింగ్ మీకు ఏదైనా చెప్పుకోలేని బాధలు ఉన్నాయనుకోండి, ఏ బాధలైనా సరే మీరు మనసులో అనుకొని నిజంగా మీకు న్యాయబద్ధమైనది అయి ఉండి మీ కోరిక బలమైనది అయితే మాత్రం 100% అమ్మవారు తీరుస్తారు.
అవును.
అందులో ఎలాంటి సందేహం లేదు. పిలిస్తే పలికే అమ్మవారు ఏకైక అమ్మవారు ఎవరు అంటే వారాహి అమ్మవారు.
ఎందుకు అడిగానంటే వారాహి అమ్మవారు అనేసరికి మీరన్నట్టుగా అందరూ భూమికి సంబంధించి ఎక్కువగా భావిస్తూ ఉంటారు, అమ్మవారిని పూజించుకుంటూ ఉంటారు. కాబట్టి ఎటువంటి ఇబ్బందులున్నా, ఎటువంటి సమస్యలు ఉన్న వాళ్ళైనా కూడా చేసుకోవచ్చు అమ్మవారి పూజ అని తెలియజేస్తున్నారు. గురుగారు, మరి విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా మన తెలుగు వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళు కూడా చక్కగా మనలాగే పూజలన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు కదా. మరి వాళ్ళు దీక్ష తీసుకోవాలి అంటే మరి మీరు విదేశాలకు కూడా పంపిస్తారా?
తప్పకుండా అండి, అన్నీ మేము ఇక్కడ ఉండే చెప్తూ ఉంటాము. ఇక్కడ మేము విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ మీ పేరు, మీ గోత్రము, మీ సంకల్పము నెరవేరాలని మీరు మాకు అన్ని రాసిచ్చి మాకు వాట్సాప్లో చేసి మాతో ఫోన్ కాంటాక్ట్లో ఉంటే మీ పేరు మీద నిత్యం 9 రోజులు పూజ జరుగుతూ ఉంటుంది.
హోమం
మేము అక్కడ దీక్ష పాటిస్తాం అనుకుంటే సేమ్ నియమాలు మీకు అక్కడ చెప్తాము.
చేసుకోవచ్చు.
మీరు మా ఫోన్ కాంటాక్ట్లో ఉండొచ్చు. మీరు లైవ్లో కూడా అమ్మవారి హోమాన్ని చూడొచ్చు. నిత్యం కూడా సాయంత్రం కూడా జరిగే అమ్మవారి హోమము మీరు నిత్యం కూడా లైవ్లో వీక్షించవచ్చు.
రైట్ గురుగారు, చాలా చక్కని మంచి సంకల్పంతో, అంటే ఇప్పటి వరకు మీరు మాత్రమే చేసుకున్నటువంటి ఈ వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు దీక్షని అందరికీ కూడా పరిచయం చేస్తున్నారు. మనస్ఫూర్తిగా చాలా మంది కూడా కోరుకుంటూ ఉంటారు, కానీ ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి, గురుముఖతః తీసుకోవాలి అనుకుంటారు ఈ దీక్షలన్నీ కూడా. కాబట్టి వాళ్ళకి మీరందరూ కూడా చక్కని అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నారు. సో ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.
శ్రీమాత్రే నమః.